ఇప్పుడు మళ్ళీ ఈయన మొదలుపెట్టారు. హరిరామ జోగయ్య గారు ఇంక ఉండరు అనుకున్నాడు వాళ్ళ అబ్బాయి వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోయిన తర్వాత. సో ఇన్ని రోజుల తర్వాత సుదీర్ఘమైన లేఖ, అదేదో చూసాయిగా కాదు, రెండు పేజీలు, చాలా అంశాలు, అందులో కొన్ని హైలైట్స్ కూడా మీకు పెట్టాను.
అవును,
సో దీన్ని ఏ రకంగా చూడాలి? పవన్ కళ్యాణ్ గారిని మళ్ళీ వీళ్ళు ఆదేశిస్తున్నారా, లేకపోతే ఇవన్నీ కూడా ఉచిత సలహాలా, లేకపోతే సీరియస్ సలహాలా?
హరిరామ జోగయ్య గారు నిరంతర లేఖయ్య గారు కూడా అన అనాలి. లేఖ అనేది మంచి పదమే, అందులో ఏం తప్పులేదు.
అవును అవును
తన అభిప్రాయాలు లేఖల రూపంలో చెప్పడం ఇవన్నీ ఆయన చేస్తూ ఉంటారు. అయితే ఒకటే సీన్ మారింది, ఇటు పవర్ స్టార్ రేంజ్ మారింది, సీన్ మారింది, ప్రొడక్షన్ మారింది.
రేంజ్ మారింది అదే.
మరి ఇటువంటప్పుడు ఆయన లేఖ రాస్తున్నారంటే నాయకులు అందులో సీనియర్లు ఒక దశకు వచ్చాక వాళ్ళు తమ అభిప్రాయాలు చెప్పటము, తమ అస్తిత్వం చాటడం అనేది ఒక ఇదిగా ఉంటుంది. మూడోది ముఖ్యమైనది ఒక సోషల్ బేస్, ఒక సామాజిక తరగతి అనే మాట ఇక్కడ ఎక్కువగా ఉంది కాబట్టి దానికి మేము కూడా ప్రతినిధులం అనేది చెప్పే ఒక ప్రయత్నం కూడా ఆయన ఈ లేఖలో ఆ సంఘం తరఫున రాశారు.
అవును
వ్యక్తిగత హోదాలో కానీ మాజీ ఎంపీగా కానీ అలా రాయల. ఫౌండర్ ప్రెసిడెంటు ఇదేది కాపు బలిజ సంక్షేమ సీమ సేన అనే దాంతో రాశారు. ఒక దశలో దీన్ని ఆయన రద్దు చేస్తున్నట్టు కూడా ప్రకటించారు.
అవును
నిజం చెప్పాలంటే ఇందులో కీలకమైనది చూస్తే అభినందనలు, నిజానికి నెల తర్వాత అభినందనలు చెప్తున్నారు, that's okay, పదిహేను రోజులు కనీసం. కానీ ఏంటి ఒకటి రెండు సార్లు పబ్లిసిటీ ఎక్కువ ఉండకూడదు, ఆర్భాటాలు చేయకూడదు అని ఒకటికి రెండు సార్లు ఎందుకు చెప్తున్నారు దీంట్లో?
అవును
పోనీ అలా ఉన్నాయనుకుంటే ఆయనకు సలహా ఇవ్వచ్చు, అది మంచిది, అనవసరం సమస్యల మీద పెట్టండి అని. రెండో అంశం కాపు కులస్తుల రిజర్వేషన్ల సౌకర్యం అనేది కూడా కీలకమైన అంశంగా తీసుకొస్తున్నారు. వాళ్ళు పెట్టారా లేదా అనేది పక్కన పెడితే. మూడోది అమరావతి రాజధాని, పోలవరం, వీటి మీదే కాదు అంటే అందరూ చెప్తారు అన్ని ప్రాంతాల సమతుల్యత కావాలని చెప్తున్నారు.
అందరూ చెప్పారు. అవును,
కానీ జోగయ్య ఇప్పుడు పని ప్రత్యేకించి ఆ విషయం రాయటం, పోనీ రాజకీయాలు ఏదో ఒకటి రాశారులే అనుకుంటే సినిమాల గురించి కూడా, సినిమాలు ఎలా ఉండాలో ఎన్ని రోజులు చేయాలో కూడా రాయటం, ఇది మరీ అనమాట.
సినిమాల గురించి కూడా.
సినిమాలు అనేవి పక్కా Pawan Kalyan personal periphery, personal zone అది.
అవును.
దాంట్లో ఇతరులకు ఏం సంబంధం ఉంది? రాజకీయ నాయకుడిగా, జనసేన అధ్యక్షుడిగా, లేకపోతే ఉప ముఖ్యమంత్రిగా ఆయన ఏం చేయాలో, ఇలా ఉండాలో అలా ఉండాలని అడగవచ్చు. సినిమాలు సగం రోజులు కేటాయించాలంటే సగం రోజులు రాజ జనసేవక ప్రజాసేవకు, ఇది మరీ హాస్యాస్పదంగా ఉంది.
అంతే కాకుండా మళ్ళీ అందులో ఇంకోటి పెట్టారు ఆయన మిలిక, సందేశాత్మకమైన చిత్రాలే చేయాలట.
అదే అదే నేను చెప్తుంది అదే నేను చెప్తుంది సందేశాత్మక చిత్రాలే మీరు చేయండి అని. ఎన్ని రోజులు చేయాలి, ఏ సినిమాలు తీయాలి, హీరోయిన్గా ఎవరు ఉండాలి, మ్యూజిక్ కంపోజిషన్ దేవిశ్రీ ప్రసాద్ చేయాలా ఇంకొకరు, ఇవన్నీ బయట నుంచి హరిరామ జోగయ్య అయినా నేనైనా మీరైనా ఎలా చెప్తారండి? అంటే దీన్ని కొంచెం సాగదీయటము అని మనం చెప్పొచ్చు. మూడో సందేశాత్మకం అంటారా? సగం రోజులైతే హరిరామ జోగయ్య లేఖను పవన్ కళ్యాణ్ ఆమోదించే అవకాశం దాదాపు ఉండదు సినిమాల విషయంలో.
ఉండదు. అవును.
ఎందుకంటే ఒక ఉప ముఖ్యమంత్రి నేను సగం రోజులు అది సగం రోజులు ఇది అంటే కుదరదు. ఒక public servant is twenty four hours three sixty five days public servant.
అవును.
కాకపోతే నేను కమిట్మెంట్ నాకు ఉంది కాబట్టి, అవి నడిచున్నాయి కాబట్టి ముఖ్యమంత్రి అనుమతితో ఆ సినిమాలు నేను పూర్తి చేస్తాను అని ఆయన చెప్పున్నారు. అది అది బాధ్యతాయుతమైన ప్రకటన, అవసరం కూడా అంతవరకే.
ప్రకటన
కానీ ఇప్పుడు ఆయన నూట ఎనభై రోజులు సినిమాలు చేసే ఛాన్స్ లేదు. ఇంకా సందేశాత్మకం అంటే అది సందేశాత్మకమా సంచలనాత్మకమా అన్నది చూసిన తర్వాత ప్రేక్షకులు విమర్శకులు నిర్ణయించాల్సిందే కానీ ముందస్తుగా ఎవరు ఏమీ నిర్ణయించలేరు.
అవును.
ఎంజి రామచంద్రన్ ముఖ్యమంత్రి కాకముందు, ముఖ్యమంత్రి అయ్యాక నటించలేదనుకోండి జయలలిత, కానీ ఆయన సినిమాల్లో కొన్ని పద్ధతులు పాటించేవాళ్ళు. ఉదాహరణకు సినిమాలో ఆయన హీరోగా ఎప్పుడు సిగరెట్ తాగడు. ఆయనకు తప్పకుండా అమ్మ ఒక ము ముసలి వృద్ధురాలైన అమ్మ ఉంటుంది, అమ్మకు సేవ చేస్తూ ఉంటాడు.
ఏ సినిమాలో అన్నా
ఏ సినిమా అన్ని సినిమాల్లో హీరో. మూడోది హీరోయిన్ ఆయన గురించి కలలు కనాల్సిందే కానీ ఆయన హీరోయిన్ గురించి కలలు కనడు.
ఆయన ఎవరు?
ఎంజీఆర్ తన స్క్రీన్ ఇమేజ్, పొలిటికల్ ఇమేజ్ అలా బిల్డప్ చేసుకున్నాడు. రాజకీయాలలాగా సినిమాల్లో కూడా పవన్ కళ్యాణ్ ఎమర్జీ అవ్వటం అనేది కొంచెం డిఫరెంట్గా జరిగింది. ఈ కాలం హీరో ఆజానుబాహుడు అవనక్కర్లేదండో అని చెరిగిన క్రాఫు ఇవన్నీ ఉన్నాయి కదా.
అవును.
దాని అర్థం ఏంటంటే new generation, new off beat, కొంచెం అంత కొంచెం లైటర్ వేన్లో ఉండే పద్ధతి, ఆ పద్ధతిలో వచ్చాడు ఆయన.
అవును. ఆయన మాస్ హీరో కదండి, ఆయన సందేశాత్మకమైంది.
Mass hero, okay, mass hero అంటే రజనీకాంత్ లేకపోతే ఇంకొక ఎన్టీఆర్, వీళ్ళు కూడా మాస్ హీరోలే. పవన్ కళ్యాణ్ ఎస్ నేను కా కాదంటలేదు మిత్రమా మిత్రమా అక్కడి దాకా ఎందుకు, చిరంజీవిని పవన్ కళ్యాణ్ తీసుకుంటే కూడా మాస్ హీరోలే.
అంటే వాళ్ళకి కొన్ని సినిమాలు పడ్డాయి సార్, కొండవీటి సింహం అనో లేకపోతే బొబ్బిలి పులనో. ఆయన ఏమో ఒక దే
చిరంజీవి మాస్ ఇమేజ్ వేరు, పవన్ కళ్యాణ్ ఏంటంటే కొత్త జనరేషను, రెండు వేల సంవత్సరము యూత్ఫుల్గా ఉండటము, కొంచెం లైటర్ వెయిన్లో ఉండటము, తర్వాత సమస్యలను సెటైరికల్గా చెప్పటము, ఇలాంటి వాటి వైపు అంటే కేవలం మ్యాఖో అంటారే చాలా వీర వీరత్వంతో పాటు కొంత హాస్యప్రియత్వం, ఇవన్నీ కూడా ఆయన దీంట్లో తీసుకొచ్చాడు.
అవును. అవును, యూత్ అంతా. అవును. హాస్యం, అవును. ఈయన బాడీ లాంగ్వేజ్ వేరు.
ఈయన బాడీ లాంగ్వేజే వేరు అసలు. ఆ లాంగ్వేజ్ ఈ హరిరామ జోగయ్య గారి లాంగ్వేజ్ కుదరదు అసలు. ఆయన ఆయన సినిమా లాంగ్వేజ్ అది త్రివిక్రమ్ శ్రీనివాస్కి తెలియాలి, లేకపోతే హరీష్ శంకర్కి తెలియాలి తప్ప ఆ విషయాన్ని జోగయ్య గారు పవన్ కళ్యాణ్కి వదిలేస్తే చాలా బెటరు.
అవును.
ప్రజలు కూడా దాని గురించి ఇప్పుడు పెద్దగా చేయటం లేదు. ఇప్పుడు ఆయన సినిమాలో విలన్ ఎవరనే దానికంటే అక్కడ కాకినాడలో ద్వారంపూడి సంగతి ఎట్లా తేల్చాలి, దాంట్లో ఉన్న
అవును.